శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రజా ఉపయోగకరమైన ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరడం కోసం మీరిచ్చే లైకులు చాలా ఉపయోగపడతాయి కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో ధనాకర్షణ ముద్ర దాని గురించి చెప్పబోతున్నాను. ఈ ముద్ర వేసి మహాలక్ష్మిని ధ్యానించడం వలన మనకి తెలిసిన, మనకి వచ్చిన శ్రీ లక్ష్మీదేవి స్తోత్రాల్ని పఠించడం వలన మనకి శీఘ్రంగా ధనం మనకి కావలసినంత, మన అవసరానికి సరిపడేంత వెంటనే లభిస్తుంది ఈ ముద్ర వలన. కేవలం ధనాకర్షణ ముద్ర ఇది. ఈ ముద్రను కూడా 18 ఏళ్ల లోపు పిల్లలు చేయకూడదండి. 18 సంవత్సరాలు నిండిన వారే ఈ ముద్రను చేయాలి. అలాగే ఈ ముద్రను వేకువజామున 4:30 5 ఆ మధ్యలో చేస్తే చాలా మంచిది. అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు మనకి క్యాలెండర్లో సూర్యోదయం కనిపిస్తుంది. ఆ సూర్యోదయానికి గంటన్నర ముందు చేస్తే మంచి ఫలితం అతి త్వరగా లభిస్తుంది శ్రీ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో. 4 గంటలకు చేస్తే ఇంకా చాలా మంచిదండి. ప్రయత్నించండి. చాలామంది ధనలేమితో బాధపడుతున్నారు. చాలామంది డబ్బు కోసం బాధపడుతున్నారు అనేక కారణాలుగా. కారణం ఏదైనప్పటికీ కూడా ధనలేమి అనేది సహజంగా జరుగుతుంది. ఎంతటి వారికైనా అవసరానికి ధనం వెతుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి వారికి కానీ, డబ్బు కొరతతో బాధపడుతున్న వారికి కానీ, డబ్బు తప్పనిసరి అవసరమని ఎంతో వేదన చెందుతున్న వారికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ ముద్ర, దాని ఫలితం వలన. కనుక ప్రతి ఒక్కరూ ఈ ముద్రను ఆచరించవచ్చండి. దీనికి కుల మత వర్గ విభేదాలు లేవు.
ఎవరైనా 18 సంవత్సరాలు నిండిన వారు ఈ ముద్రను తప్పక ఆచరించి సత్ఫలితాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సద్గురువును ప్రార్థిస్తూ ఈ ముద్రని మీకు తెలియచేస్తున్నాను. ఈ ముద్రని మీరు జాగ్రత్తగా గమనించాలండి. ఇది సున్నితమైన ముద్ర. కొందరికి వేళ్ళు సహకరించకపోవచ్చు. అటువంటి వారు కొంచెం వేళ్ళని మసాజ్ చేసుకోండి. ఎలా అంటే ఇలా ఇలా చేసుకోండి. చేసుకొని ప్రశాంతంగా సుఖాసనంలోన, పద్మాసనంలోన లేక వజ్రాసనంలోన మీకు కంఫర్ట్గా వెన్నెముక నిటారుగా ఉండాలండి. ఏ ముద్ర చేసినా వెన్నెముక మాత్రం నిటారుగా ఉండాలి. వెన్నెముకని నిటారుగా ఉంచి మీరు ఈ ముద్రని పెట్టి 3 నిమిషాల నుంచి 5 లేదా 6 నిమిషాలు సరిపోతుందండి. అంటే మీరు ఎక్కువసేపు చేయగలిగితే 7-8 నిమిషాలైనా పర్వాలేదు. చాలా నిర్మలమైన మనస్సుతో లక్ష్మీదేవి పట్ల ఆత్రత, చాలా ఆర్ద్రత కలిగి ఉండాలి. కాంక్ష, విపరీతమైన కాంక్ష ఉండాలి. ఆ తల్లి కరుణ పట్ల విపరీతమైన ఆర్ద్రత కలిగి ఉండాలి. అలా మనం ప్రార్థించినప్పుడు తప్పక ఫలితాన్ని మనం పొంది తీరుతామండి. ఇది మహర్షుల నుంచి నేటి సద్గురువుల వరకు కూడా మనకి తెలియపరుస్తూనే ఉన్నారు. మన చేతిలోనే మన భవిష్యత్తు ఉందని చెప్తారు. నీ జీవితం నీ చేతుల్లోనే ఉందంటారు. దానికి అనేక కారణాలు. ఒకటి, మనం కష్టపడి పనిచేసే చేతులతో కనుక అది ఒకటి. ముఖ్యంగా ఋషులు చెప్పినది మాత్రం మన చేతులు చూడండి, గమనించండి. ఈ 10 వేళ్ళు, ఈ 5 వేళ్ళు, ఈ 5 వేళ్ళు, ఈ వేళ్లల్లో పంచభూతాలు ఉన్నాయి, నవగ్రహాలు ఉన్నాయి, లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఉన్నారు. ఎప్పుడైతే ముగ్గురు అమ్మలు ఉన్నారో త్రిమూర్తులు కూడా వారిని అనుసరించే ఉంటారు. ఆ విధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాపార్వతి, నవగ్రహాలు, పంచభూతాలు ఈ చేతిలో ఉన్నాయండి. అదీ కాక ఈ అరచేయి అమృత స్థానం.
ఈ అరచేయి నుంచి అమృతం ఉద్భవిస్తుందని చెప్పి చెప్తారు. మన శరీరంలో ఉన్న 72,000 నాడులు కూడా ఈ అరచేతిలోనే, ఆ రిమోట్ అంతా ఇక్కడే ఉందండి. అందువలననే మనం ఇక్కడ ఈ టిప్స్ వలన శరీరంలో ఏ భాగంలో రుగ్మతున్నా దాన్ని తీయగలుగుతున్నాం. మన మనస్సుని శాంతింపజేసుకుంటున్నాం. అలాగే మన శక్తిని, మన ఆర్థిక అవసరాలని ఈ చేతులు టిప్స్ వలన మాత్రమే మనం ఫలితాన్ని పొందగలుగుతున్నాం. మహర్షులు మనకు తెలియపరిచారు. దాన్ని మనం తప్పక ఆచరించి సత్ఫలితాలను పొందాలి. ఇది ఇంకో వీడియోలో ఈ అరిచేతిలో ఏ ఏ స్థానాలు ఏమున్నాయని చెప్తానండి. గతంలో కూడా పంచభూతాల గురించి చెప్పడం జరిగింది. నవగ్రహాల గురించి, ముగ్గురు అమ్మల గురించి, అమృత స్థానం గురించి చెప్పడం జరుగుతుంది. ధనాకర్షణ ముద్రని చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఈ చిటికెన వేలు రెండు ఇలా ముడవండి, ఇలా రెండు దగ్గర పెట్టండి. ఉంగరం వేలు మధ్య వేలు ఇలా కలపండి. ఈ చూపుడు వేలుని ఇలా వంచండి కొద్దిగా, చూశారు కదా, చూపుడు వేలుని ఇలా ఇలా ఉంచి బటన్ వేలుని ఇలా ఉంచండి పక్కనే. జాగ్రత్తగా గమనించండి. ఈ బటన్ వేలుని రెండు తీసుకొచ్చి భ్రూమధ్యం దగ్గర పెట్టండి. చూశారు కదా, భ్రూమధ్యం. ఈ రెండు చిటికిన వేలుని పూర్తిగా ఇలా ముడవండి. ఈ రెండు వేలును నిటారుగా ఉంచండి. చూపుడు వేలుని ఇలా ముడవండి. బటన్ వేలుని ఇలా ఉంచి భ్రూమధ్యం దగ్గర పెట్టండి. పెట్టి మీరు 6 నుంచి 8 ప్రాణాయామాలు చేయండి. పూరకము, కుంభకము, రేచకము, శూన్యకము. గాలి తీసుకోవడం, లోపల కుంభించడం, బయటికి విడిచిపెట్టడం, బయట కుంభించడం, ఈ 4 చేస్తే ఒక ప్రాణాయామం. అటువంటివి 6 నుంచి 8 వరకు చేయండి. ప్రాణాయామాలు తప్పనిసరిగా చేయాలి. చేసి మీకు తెలిసిన లక్ష్మీదేవి ప్రార్థన చేయండి. ఏ ప్రార్థన రాకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః ఇది చెప్పండి. ఇంత బారు కూడా రాదంటే ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనుకోండి. కళ్ళు మూసుకొని లక్ష్మీదేవిని మాత్రమే ధ్యానించండి. లక్ష్మీదేవి ధనపరాశులు మనకి కురిపిస్తున్నట్టు అభయహస్తం వరదహస్తంతో అనేక ఫోటోలు ఉన్నాయండి అందుబాటులో. అవసరమైతే అటువంటి ఫోటో ఒకటి మీ ముందు పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా ఈ ముద్ర పెట్టి మీరు లక్ష్మీదేవిని ధ్యానించండి. ఈ ముద్ర ఇంకోసారి చూడండి. ఇది ఈ ముద్ర. ఈ చేతులు ఇలా పెట్టండి. చేతులు ఇలా పెట్టి భ్రూమధ్యంలో రెండు బటన్ వేలు ఇలా కనుబొమల దగ్గర తాకించండి. తాకించి ఇట్లా రెండు చేతులు ఇలా పెట్టి చక్కగా వెన్ను నిటారుగా ఉంచి మీరు 8 ప్రాణాయామాలు లేదా 6 ప్రాణాయామాలు చేసి ఆ తర్వాత దాదాపు 5 నిమిషాలు తగ్గకుండా ధ్యానం చేయండి. 3 నిమిషాల నుంచి 5 నిమిషాలు సరిపోతుంది. కానీ 5 నిమిషాలు చేస్తే మనకి 2 నిమిషాలైనా ధ్యానం కుదురుతుంది కనుక తప్పక 5 నిమిషాల నుంచి 6 నిమిషాలు ధ్యానం చేయండి. తదేకంగా లక్ష్మీదేవినే ధ్యానించండి, లక్ష్మీదేవినే స్మరించండి. ధ్యానానంతరం ఈ ముద్రలోనే ఉండి మీ అవసరాన్ని చెప్పి వెంటనే మీకు ఆ డబ్బు కావాలని ఖచ్చితంగా మన స్నేహితుడినో మన తండ్రినో మన తల్లినో అడిగే విధంగా అమ్మవారిని మీకు కావలసిన డబ్బు అడగండి. ఇది తప్పక ఫలితాన్ని ఇస్తుంది. అందరూ కూడా ఈ ముద్రను వినియోగించుకోవాలని, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ, ఆ పరమేశ్వరుడు సకల ఐశ్వర్యాలు ప్రజలకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.